కాసేపట్లో YCP ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ములాఖత్ కానున్నారు. ఇప్పటికే రాజమండ్రి సెంట్రల్ జైలుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేరుకున్నారు. ఆయనతో పాటు YCP ముఖ్య నేతలు కూడా ఉన్నారు. సెంట్రల్ జైలు బయట పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
రవి, ఏదైతే మిథున్ రెడ్డి ఈ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి నేపథ్యంలో, రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన కలిసేందుకు ఆయన తండ్రి అయినటువంటి ఈ రామచంద్రారెడ్డి అయితే రావడం జరిగింది. ప్రధానంగా కూడా ఆయన వచ్చినటువంటి క్రమంలో పెద్ద ఎత్తున కూడా YCP కి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. అదేవిధంగా కూడా రాజమండ్రికి సంబంధించి రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర మాత్రం పెద్ద ఎత్తున భద్రతనైతే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఈ ఏదైతే లిక్కర్ స్కామ్ ఉందో ఆ లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారిగా కూడా ఈ మిథున్ రెడ్డి ఉన్నటువంటి నేపథ్యంలో మిథున్ రెడ్డికి సంబంధించి సిట్ అయితే మాత్రం ప్రధానంగా ఏదైతే గత పోయిన గవర్నమెంట్లో కొత్త పాలసీ, మద్యానికి సంబంధించినటువంటి కొత్త పాలసీ తెచ్చారో ఆ కొత్త పాలసీకి సంబంధించి పూర్తిగా కూడా ఫ్రమ్ the beginning నుంచి అది ఆ షాపులకి మద్యం చేరేదాకా కూడా మిథున్ రెడ్డి పాత్ర కీలకంగా ఉన్నట్లుగా కూడా భావించారు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఈ సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ సాక్ష్యాలన్నీ కూడా తమ వద్ద ఉన్నాయని సిట్ చెప్పింది. అదేవిధంగా కూడా దానికి సంబంధించి పూర్తిగా కూడా ఆయనే ముద్దాయిగా కూడా పేర్కొన్నటువంటి నేపథ్యం. అంటే ప్రజెంట్ ఆయన ఆ కేసులో A4గా ఉన్నారు. A4గా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన అయితే సిట్ అయితే ప్రధానంగా కూడా సూత్రధారిగా కూడా తెలిసిన మీదట ఆయన్ని ప్రజెంట్ రాజమండ్రి రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రజెంట్ మిథున్ రెడ్డి అయితే మాత్రం ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకి కొన్ని ఫెసిలిటీస్ కల్పించాలని చెప్పి YCP కి సంబంధించిన నాయకులు అయితే కోర్టులో వెళ్ళినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా ఆయనకి స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకి సంబంధించి పరుపు కానివ్వండి, అదేవిధంగా కూడా హోమ్ ఫుడ్ ఇవ్వాలి, అలాగే ఆయనకు ఒక దీనికి సంబంధించి పరుపులతో పాటుగా కూడా ఆయనకి ఏంటంటే ఆయనకు ఒక అటెండెంట్ కూడా ఇవ్వాలి అని కోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యం. కోర్టు అయితే మాత్రం దానికి సంబంధించి కొంత రిలాక్సేషన్ కూడా ఇవ్వటం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం ఆయనకి నిన్నైతే మాత్రం ఇవ్వనటువంటి ఒకవేళ కోర్టు నుంచి వచ్చిన ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో ఆ ఆర్డర్స్ని కూడా వీళ్ళు ఆ ఆర్డర్స్ని పాస్ చేయకుండా చేశారు. అదేవిధంగా కూడా కోర్టుకు సంబంధించి ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్డర్స్లో చెప్పిన విధంగా వసతులు అయితే కల్పించలేదు అని చెప్పి YCP కి సంబంధించినటువంటి మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రులు ఆరోపణలు చేసినటువంటి నేపథ్యం. ఇప్పుడైతే మాత్రం కొద్దిసేపట్లో రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ములాఖాతులో కలుస్తారు. అంటే ములాఖాతుకు సంబంధించిన అంశంలో కూడా ఆయనకు ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఆయన ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తంగా కూడా వారంలో 3 ములాఖాతులు ఆయనకైతే ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం.
Right right
ఈ విధంగా కూడా కొన్ని స్పెషల్గా కూడా ఆయనకి పర్మిషన్స్ ఇవ్వడం అనేది జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రజెంట్ మా ఈ రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే మాత్రం ప్రజెంట్ కొద్దిసేపట్లోనే అక్కడికి వెళ్ళి ములాఖాత్ అవుతారు. ఆ తర్వాత ఏదైతే ఆయనకి కోర్టుకు సంబంధించి వ్యవస్థలు కల్పించమని ఇచ్చినటువంటి ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా అనేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బయటకు వచ్చి చెప్పే పరిస్థితి అయితే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మద్యం కేసులకు సంబంధించిన విషయంలో మాత్రం ప్రభుత్వం సీరియస్గా ఉంది.
right
దీనికి సంబంధించి సిట్టు కూడా పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలు సేకరించింది. దీంట్లో ఎవరెవరైతే ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకోవడం, వాళ్ళని విచారించడం, వాళ్ళకి సంబంధించి ప్రధానంగా కూడా వాళ్ళలో ఎవరైతే ఫోర్స్డ్గా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసిన పరిస్థితి, రిమాండ్కి తరుస్తున్న పరిస్థితి కూడా కనపడుతూ ఉంది.
right, thank you Ravikrishna.